హలో, హాయ్, నమస్తే. This is Suma. Welcome to my channel Gruhini the writer. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ పేరు కవ్వించకే మనసా పార్ట్ 10. ఇప్పటివరకు మనం 9 పార్ట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఇప్పటివరకు జరిగిన స్టోరీ ఒకసారి రివైండ్ చేద్దాం. సాత్వికకు రోహన్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. రోహన్కి సాత్విక అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. సాత్విక పెద్దగా చదివేది కాదు. అయినా సరే రోహన్ కోసమని పెద్ద కాలేజీలో సీట్ తెచ్చుకుంది. అక్కడ కాలేజ్కి వెళ్ళిన తర్వాత రోహన్కి వేరే అమ్మాయి అంటే ఇష్టమని తెలుసుకుని తన మనసు చంపుకుంటుంది. ఈ క్రమంలో సంజయ్కి సాత్విక అంటే ఇష్టమవుతుంది. వీళ్ళందరూ చదువులు కంప్లీట్ చేసుకుని ఉద్యోగాల కోసం వేరే ఊర్లు వెళ్తారు. అక్కడ మళ్ళీ కలుసుకుంటారు సంజయ్, సాత్విక, రోహన్లు. అప్పుడు రోహన్కి సాత్విక అంటే ఇష్టం మొదలవుతుంది. కానీ సాత్విక సంజయ్ ప్రేమను గుర్తించి సంజయ్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది. అలా సాత్విక సంజయ్ల పెళ్లి జరుగుతుంది. తర్వాత కథ చూద్దాం. కవ్వించకే మనసా 10. సాత్విక సంజయ్ల పెళ్లి తర్వాత వాళ్ళు ముంబైలో సెటిల్ అయ్యారు. సాత్వికకి బాబు పుట్టిన 5 నెలలకు సంజయ్ అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి రోజు ఇండియాకి కాల్ చేసి వాత్సల్యతో మాట్లాడేవాడు. తనతో కన్నా తన కొడుకుతోనే ఎక్కువ మాట్లాడుతున్నావు అని కోపంగా అనేది సాత్విక సంజయ్తో. నవ్వుకునేవాడు సంజయ్ సాత్విక అలా ఉడుక్కుంటుంటే. అలా సరదాగా గడిచిపోయాయి 6 నెలలు. ఫుల్గా సెటిల్ అయ్యాక ఫ్యామిలీని తీసుకువెళ్దామని ఆగాడు. ఇప్పుడు ఫుల్గా సెటిల్ అయ్యి హౌస్ అది పెద్దది తీసుకున్నాడు. ఇంకా సాత్విక వాళ్ళను తీసుకురావడమే తరువాయి. సాత్విక వాళ్ళకు విషయం చెప్పి నేను త్వరలోనే వచ్చి తీసుకువెళ్తా అని రెడీగా ఉండమని చెప్పాడు. ఆఫీసులో సెలవులు తీసుకుని ఇండియాకి బయలుదేరాడు సంజయ్. ఇక్కడ సాత్విక అమెరికా వెళ్ళడానికి రెడీ అయ్యింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ముంబైకి వచ్చేశారు, ఇక్కడి నుంచి అమెరికాకి పంపిద్దామని. చంటి బిడ్డతో మళ్ళీ ఆంధ్ర నుంచి వెళ్ళడం అంటే చాలా ప్రయాణం అవుతుంది అని వాళ్ళే వచ్చేశారు. సంజయ్కి ఎక్కువ సెలవులు దొరకలేదు. ఒక వారం రోజులు మాత్రమే దొరికాయి. రావడం వీళ్ళని తీసుకువెళ్ళడం అన్నట్లు ఉంటుంది. కొత్త ఆఫీస్, అందులోనూ అమెరికా వెళ్ళిన వెంటనే లీవ్స్ దొరకాలంటే చాలా కష్టం. అసలు ఆ వారమైనా దొరికాయి అని సంతోషించారు అందరూను. అలా తన స్టేట్ నుంచి ప్రయాణమై చికాగోలో ఫ్లైట్ ఎక్కాడు. ఫ్లైట్ స్టార్ట్ అయిన 3 గంటలకి అప్పుడే నిద్రలోకి జారుకుంటున్నారు అందరూ. సడన్గా అరుపులు, కేకలు. ఉలిక్కిపడి లేచాడు సంజయ్. కొంతమంది ముఖాలకి మాస్కులు వేసుకుని గన్స్ పట్టుకుని నిల్చుని ఉన్నారు. అలా ఉన్న ఒక అతని చేతిలో బందీగా ఒక హెయిర్ హోస్టెస్ ఉంది. ఇంకొక అతని చేతిలో తెల్లజాతీయుడు ఒకడు బందీగా ఉన్నాడు. కాక్పిట్ని ఆల్రెడీ వశం చేసేసుకున్నట్లున్నారు. పైలట్, కో పైలట్ దగ్గర కూడా ఒక హైజాకర్ ఉన్నాడు గన్తో. వార్నింగ్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు హైజాకర్స్. వాళ్ళ డిమాండ్స్ గవర్నమెంట్కి చెప్పినట్లున్నారు. సంజయ్కి మతిపోయింది. ఏమవుతుంది? పెద్ద ఎయిర్లైన్స్లోనే టికెట్ తీసుకున్నాడు. సరేలే, ఏమవుతే అది అవుతుంది అని సమయాన్ని లెక్కిస్తున్నాడు.
తన ముందు సీట్లో ఒక నల్లటామె కూర్చుని ఉంది పిల్లలతో. ఒకతే ప్రయాణం అయింది అనుకుంటా కవల పిల్లలతో. జాలి వేసింది వాళ్ళను చూసి. సతమతమవుతుంది వాళ్ళతో ఆమె పాపం. తన కొడుకు గుర్తుకు వచ్చాడు సంజయ్కు. ఇంకా నయం తను ఒకడే ఉన్నాడు. అందరినీ తీసుకువస్తున్నప్పుడు గనక ఇలా అయితే అమ్మో, ఒళ్ళు గగుర్పుడిచింది. గుండెల మీద చేయి వేసుకుని నిట్టూర్చాడు. తనకి అటూ ఇటూ ఇద్దరు ఉన్నారు. అందులో ఒకతను మధ్య వయస్కుడు, బహుశా 40 దాటి ఉంటాయనుకుంటా అతనికి. ఇంకొక అతను యువకుడు, చిన్నవాడు, కాలేజీ చదువుతున్న కుర్రాడిలా ఉన్నాడు. ఒక్కసారి తలపైకి ఎత్తి చుట్టూ చూశాడు. ముసలి దంపతులు, పిల్లలు గల దంపతులు, కపుల్స్, ఇలా అన్ని రకాల జనాలు ఉన్నారు. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఉంటే ఎలాగా? పిల్లలు ముసలివాళ్ళు ఉన్నారే, ఏమిటిది, ఎందుకు ఇలా అయింది అని తెగ బాధపడ్డాడు సంజయ్. అందరినీ తలలు వంచుకునే ఉండమని మరొకసారి వార్నింగ్ ఇచ్చారు హైజాకర్స్. ఫ్లైట్ హైజాక్ అయ్యి 7 గంటలు కావస్తుంది. ప్రోగ్రెస్ ఏంటో తెలియట్లేదు. పక్కనే కూర్చున్న వాళ్ళతో కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు అందరూ. ఈలోపు ఎదురుగా ఉన్న నల్లటావిడ పిల్లలు ఒకేసారి భయోమన్నారు. సంభాళించలేక కంగారు పడిపోతుంది. హైజాకర్స్ ఆమె వద్దకు వచ్చి గన్ను చూపిస్తూ చుప్ కరో బచ్చోంకో అని వార్నింగ్ ఇస్తున్నాడు. ఆ గన్ చూసి ఇంకా హడలిపోయింది. హైజాకర్ ఇంకా గట్టిగట్టిగా అరుస్తున్నాడు. ఇంకా చూస్తూ ఉండలేక సంజయ్ ఆమెను పిలిచి ఒక బిడ్డను ఇవ్వమన్నాడు. తను ఊరుకోబెడతా అని. ఆవిడ మామూలు పరిస్థితిలో అయితే ఏమనేదో కానీ ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో పాల బాటిల్ కూడా ఇచ్చి ఒక పిల్లవాడిని అప్పగించింది. ఆ పరిస్థితిలో కూడా పిల్లవాడి ఆకలిని మర్చిపోలేదు కాబట్టి ఆ తల్లి మీద గౌరవం కలిగింది సంజయ్కి. ఆ పిల్లవాడిని అందుకుని ఊరుకోబెట్టాడు. పాలు తాగి ఆ బాబు నిద్రపోయాడు. ఆ విషయం ఆమెకు చెప్పి కంగారు పడవద్దని సైగ చేశాడు. సంజయ్ పక్కనే ఉన్న ఇద్దరూ కూడా వంతుల వారీగా బాబుని పట్టుకున్నారు. సంజయ్కి కష్ట సమయంలోనే మనిషికి మనిషి తోడు అని అనుకున్నాడు. హైజాక్ అయ్యి 12 గంటలు అవుతుంది. తిండి లేక బాత్రూమ్స్కి వెళ్ళలేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఎయిర్ హోస్టెస్ అర్జిస్తున్నారు హైజాకర్స్ను. వాళ్ళ బందీలను వదిలిపెట్టలేదు. ప్రయాణికుల ఇబ్బందిని గమనించట్లేదు. పిల్లలు ఏడుస్తున్నారు. హైజాక్ అయ్యి 24 గంటలయ్యింది. ప్రయాణికులని బాత్రూమ్స్కి అనుమతించారు. వాటర్ త్రాగడానికి అనుమతించారు. ఎయిర్ హోస్టెస్ వాటర్ సప్లై చేస్తున్నారు అందరికీ. మరొక 12 గంటలు గడిచాయి. బ్రతిమిలాడగా పిల్లలకి ముసలి వాళ్ళకి తినడానికి అనుమతి ఇచ్చారు. 2 రోజులు అయిపోయింది. ఫ్లైట్ ఎక్కడో ఆపారు. ఎక్కడ ఆపారు ఏంటి ఏం తెలియట్లేదు. తిండి లేక చాలామంది స్పృహ తప్పి పడిపోతున్నారు. ఇంకా ఎంతసేపు ఇలా గవర్నమెంట్ ఏం చేస్తుంది అర్థం కావట్లేదు అందరికీ. సీక్రెట్గా వాటర్ సప్లై చేస్తున్నప్పుడు శాండ్విచ్ ప్యాకెట్స్ డెలివరీ చేశారు ఎయిర్ హోస్టెస్.
అవి వాళ్లకు కనపడకుండా ఎలా ఒకలాగా తింటున్నారు. పోయిన ప్రాణం మళ్ళీ లేచి వచ్చినట్లు అనిపించింది. మరో 2 గంటలు గడిచాయి. ఏమైందో ఏమీ తెలియదు. హైజాకర్స్ వాళ్ళతో ఉన్న బందీలను కాకుండా ఇంకొంతమందిని సెలెక్ట్ చేసుకుంటున్నారు. అందరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఈలోగా సంజయ్ ఫ్రంట్ సీట్లో ఉన్న కవల పిల్లల అమ్మను లెమ్మన్నారు. ఆవిడ గావుకేకలు వేయడం ప్రారంభించింది. Please leave me, I have kids, please spare me అంటూ వాళ్ళని బతిమాలుకుంటుంది. వినట్లేదు వాళ్ళు. గన్ చూపిస్తూ బెదిరిస్తున్నారు. ఎవరూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. ఆవిడ ఏమీ చేయలేని పరిస్థితిలో బిడ్డను ఎత్తుకుని వాళ్ళకి బందీ అయిపోయింది. సంజయ్కి చాలా బాధగా ఉంది. ఏం చేయలేకపోతున్నా అని గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. తన చేతిలో ఉన్న బిడ్డను పొదివి పట్టుకున్నాడు. ప్రయాణికుల భయాందోళనల మధ్య మరో 4 గంటలు గడిచాయి. సడన్గా పెద్ద పెద్ద అరుపులు కేకలు మొదలయ్యాయి. ఎవరికీ ఏమీ అర్థం కావట్లేదు. ఎవరో తిరగబడినట్లున్నారు. ఉన్నట్లుండి గన్ పేల్చిన శబ్దం. ఒక క్షణం అంతటా నిశ్శబ్దం. ఎవరినో కాల్చేశారు. అందరూ మళ్ళీ కిక్కురుమనకుండా కూర్చున్నారు. ఒక పక్క ఆకలి, ఒక పక్క దాహం. ఫ్లైట్లో వాటర్తో సహా అన్నీ అయిపోయాయి. ప్రయాణికులలో సహనాన్ని పరీక్షిస్తున్న క్షణాలు. ఏ క్షణమైనా వాళ్ళ సహనం బద్దలు కావడానికి రెడీగా ఉన్న సమయం. అయిపోయింది, అంతా అయిపోయింది. ఎవరో 25 సంవత్సరాల వయసు ఉంటుంది కుర్రాడికి. అమెరికన్లా ఉన్నాడు. ఒక్కసారిగా అరుస్తూ ఒక హైజాకర్ చేతిలో ఉన్న గన్ లాక్కోబోయాడు. అదే అదను అనుకుని మరికొంతమంది హైజాకర్ల మీద దాడికి వెళ్ళారు. కానీ హైజాకర్లు నిర్దయగా జాలి చూపకుండా వాళ్ళని కాల్చిపడేశారు. ఒక్కసారిగా నిశ్శబ్దం. వెనువెంటనే ఆహాకారాలు. వాళ్ళ కుటుంబ సభ్యులు గొల్లుమన్నారు. దండెత్తిన వారు 5గురు. కానీ వాళ్ళు కాల్పులు జరిపినప్పుడు మరో ముగ్గురు కాల్పులకు గురయ్యారు. అందులో సంజయ్ ముందు సీటులో ఉన్న కవలల్లో ఒక బేబీ చనిపోయింది. తట్టుకోలేకపోయాడు సంజయ్. ఆ తల్లి గుండెలవిసేలా రోదిస్తుంది. ఆ తల్లి ఏడుపును చూసి అందరి గుండెలు బరువైపోయాయి. ఇలానే మరో 24 గంటలు గడిచాయి. ఈసారి అందరూ సైగలు చేసుకుని ఒకరి ఫోన్లో మెసేజ్ టైప్ చేసి అందరికీ ఫోన్ ఫార్వర్డ్ చేస్తూ ఒక ప్లాన్ ఫాలో అవుతున్నారు. అలా ఒక ముగ్గురు ఒక హైజాకర్ని, మరో నలుగురు మరొక హైజాకర్ని, అలా దాదాపు అందరూ కలిసి అందరినీ పట్టేసుకున్నారు. హైజాకర్ల నుంచి ముందుగా గన్స్ స్వాధీనం చేసుకున్నారు. చేతుల్ని వెనక్కి విరిచి పట్టుకున్నారు. ఎయిర్ హోస్టెస్ల హెల్ప్తో అందరినీ కట్టిపడేశారు. అందరి కళ్ళల్లో ఆనందం. హమ్మయ్యా, ఇంకింటికి వెళ్ళిపోతాం అనుకున్నారు. ఈ గొడవ జరుగుతున్నప్పుడు కాక్పిట్లో హైజాకర్ కూడా బయటకు వచ్చాడు. అతనిని పట్టేసుకున్నారు ఎయిర్ హోస్టెస్.
కాక్పిట్లోంచి పైలట్కి సందేశం పంపించారు. వెంటనే పైలట్ గవర్నమెంట్కి పంపమని దగ్గరలోని ఎయిర్పోర్ట్కి రిపోర్ట్ చేశారు. అంతా సద్దుమణిగింది అనుకున్నారు. కానీ వాళ్ళు ఊహించిన విధంగా జరగరానిది జరిగిపోయింది. హైజాకర్లో ఒకడు ఏ దాడి జరుగుతుండగా మానవ బాంబు టైమర్ని ఆన్ చేశాడు. అంతే, పెద్ద విస్ఫోటనంతో ఫ్లైట్ పేలిపోయింది. ప్రపంచం అందరూ నిర్ఘాంతపోయారు. అమెరికన్ గవర్నమెంట్ స్థాణువైపోయింది. ఎంతో ఆసక్తిని కలిగిస్తున్న ఈ కథ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వేచి చూడండి కవ్వించకే మనసా పార్ట్ 11 కోసం. మీ అందరికీ నా కథలు నచ్చాయని ఆశిస్తున్నాను. మీకు కనుక నా కథలు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి. మనం మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.